మణికంఠ జాతకం కథ గురించి ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. అసలు ఈ కథను బుద్ధుడు తన శిష్యులకు ఎందుకు చెప్పాడంటే, ఎక్కువగా ఆశపడటం, మరీ ముఖ్యంగా పదే పదే అడగటం వల్ల ఎలాంటి నష్టాలొస్తాయో చెప్పడానికన్నమాట. సరే, మొదటి విషయమేంటంటే అతిగా అడగటమనేది ఎంత మంచి స్నేహాన్నైనా సరే పాడుచేస్తుంది. ఈ కథలో ఒక యువ తాపసి, నాగరాజు, మణికంఠుడు వీళ్ళిద్దరూ చాలా మంచి స్నేహితులు. అయితే నాగరాజు తన పాము రూపంలో దగ్గరికొచ్చినప్పుడు తాపసీకి భయమేసింది. సరే, ఇతన్ని ఎలాగైనా దూరం పెట్టాలని అతని దగ్గరున్న ఆ విలువైన మణిని కావాలని పదే పదే అడిగాడు. ఇంకేముంది, విసిగిపోయిన నాగరాజు ఆ స్నేహాన్ని తెంచేసుకుని శాశ్వతంగా వెళ్ళిపోయాడు. ఇక రెండవ పాయింట్, తాపసి అనుకున్నది జరిగింది కదా, మరి తను సంతోషంగా ఉన్నాడా? అస్సల్లేడు. నాగరాజు వెళ్ళిపోయాక అతని భయమైతే పోయింది, కాని అంతకంటే పెద్దదైన ఒంటరితనం అతన్ని కుంగదీసింది. అంటే ఒక్కోసారి మనం కోరుకున్నది జరిగినా సరే దాని పర్యవసానాలు మనమస్సలు ఊహించలేమన్నమాట. చివరిగా ఈ కథలో ఉన్న అసలు నీతి ఏంటి? సంతృప్తి. బుద్ధుడు తన భిక్షువులకు ఏం చెప్పాడంటే, ప్రజలు ఇష్టంగా ఇచ్చిన దానితోనే మనం తృప్తిపడాలి. అత్యాశకు పోయి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే పదే పదే అడిగి విసిగిస్తే మనకు దానం చేసేవాళ్లే శత్రువులుగా మారే ప్రమాదముంది. అందుకే చూడండి, ఏ బంధమైనా సరే నిలబడాలంటే హద్దులు దాటని సంతృప్తి అనేది ఎంత ముఖ్యమో ఈ కథ మనకు స్పష్టంగా చెబుతోంది.